హలో అండి, welcome back to my channel Ramya Madhavarao. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు అయితే మా ఇంట్లో శ్రావణ మాసంలో ఆఖరి వారంలో చేసుకుని పోచమ్మ Bhonalu అండి. ముందుగా అయితే మేము పోచమ్మ బోనాలకి ఇంట్లోనే బోనం అనేది రెడీ చేసుకొని వెళ్తామన్నమాట. నేనైతే బోనం ప్రిపేర్ చేసేది ఏం చూపించలేదు, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. మేమైతే పసుపు అన్నంతోనే బోనం చేస్తాము. కొంతమంది బెల్లన్నం అలా చేస్తూ ఉంటారు, కొంతమంది పెరుగన్నం అలా చేస్తుంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. మేమైతే పసుపు అన్నం కొంచెం పప్పు వేసేసి అన్నం ఉడికించేసుకొని బోనం తయారు చేసేసుకొని రెడీ ఉంచుకుంటాం అనమాట. దానికి ఏంటంటే బోనం గిన్నెకి మనం పసుపు రాసేసుకొని కొంచెం కుంకుమ బొట్లు అవన్నీ పెట్టేసుకొని రెడీ చేసేసుకొని ఇక్కడ నుంచి పోచమ్మ టెంపుల్ తీసుకెళ్ళి మనం బోనం అనేది సమర్పించుకుంటాం. దీనికంటే ముందు ఏంటంటే మనం మన ఇంటికి ఏమంటారు, మనం ఏమైనా మొక్కుకున్న దాన్ని బట్టి, అంటే పోచమ్మకి కొన్ని మేకని అలా మొక్కుంటారు కానీ మా తెలంగాణలో అయితే కోళ్ళని మేకలని అయితే పక్కా మొక్కుంటామండి. సో ఈ సంవత్సరం అయితే మేము మా కాలనీ వాసం ఓన్లీ ఒక 5 to 7 members family members అందరం కలిసి మేకని అందరం కలిసి ఒక మేకని మాట్లాడేసుకొని పోచమ్మకి మొక్కుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ముందుగా పోచమ్మకి మేక కోసమని అంతా సిద్ధం చేసేసుకొని కాళ్ళకి బొట్టు మెడకి అవన్నీ వేసేసుకొని పోచమ్మ దగ్గరికి తీసుకెళ్తున్నాం ఈ Bhonalu పట్టేసుకొని అందరం కాలనీ వాళ్ళం అందరం కలిసేసి వెళ్ళిపోయామన్నమాట. ఇలా అయితే ముందుగా పోచమ్మ టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ అమ్మవారికి ఈ బోనం అనేది సమర్పిస్తాం అనమాట. ముందుగా పోచమ్మ లోపల ఏంటంటే మనకి పోచమ్మ దేవాలయం లోపలికి వెళ్ళిపోయాక మనకి లోపల కొబ్బరికాయలు కొట్టేదంటే ఏముండదు, మొత్తం బయటకు వచ్చే కొట్టుకోవాలి. మనకి దీపాలు అవన్నీ కూడా మనము దారి గుండా వస్తుంటే మనకు ఆగవు కదండి. సో దానికోసం వెళ్ళాకనే వెలిగించుకున్నాము. తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళాక అమ్మవారికి చీరలు ఉన్న బోనం అనేది సమర్పించుకుంటాం. చూస్తున్నారు కదా, ఇలా ముందుగా మనం తెచ్చుకున్న చీరలన్నీ అమ్మవారికి పెట్టేసుకొని తర్వాత మనం ఆకులు మోదుకాకులు ఉంటాయండి, మోదుకాకుల్లోనే మనం ఆ బోనం అనేది పెడతారనమాట. ఒక్క ఆకులో కూడా ఎప్పుడు పెట్టరండి. నాకైతే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, రెండేసి ఆకులు పెట్టేసి దాంట్లో మనం తీసుకెళ్ళిన ఈ బోనం అనేది పెట్టేసి దాని మీద పెరుగు, శనగపప్పు, బెల్లం అన్నీ వేసేసి బెల్లం శాఖ అనేది సమర్పించి అమ్మవారికి చీర చారా పెట్టుకున్న తర్వాత మనకి అంతా సమర్పించుకున్నట్టుగా అమ్మ ఈ సంవత్సరం మా Bhonalu ముట్టించుకున్నాం, చెల్లించుకున్నాం అనేసి దండం పెట్టేసుకొని వచ్చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసుకొని అక్కడే బొట్టు కానీ అన్నీ పెట్టేసుకొని బయటకు వచ్చేసి ముందు పోతులింగయ్య అనేసి ఒక మనకి అది ఉంటుందన్నమాట పోతులింగాలని. దానికి ఏంటంటే మనం ఈ తువాళ్ళు అనేది కప్పేసుకొని సమర్పించుకుంటారు. ఇక్కడ కూడా కొబ్బరికాయలు అమ్మవారిది ఉన్న పోతులింగయ్యకు కొట్టాల్సిన కొబ్బరికాయలు అన్నీ ఇక్కడే కొట్టేసుకొని ఈయనకు కూడా బోనం యాజ్ యూజువల్ మనం తీసుకొచ్చిన బోనంలో ఉంది, మనం మోదుకాకులు పెట్టేసుకొని ఆకు లోపలని ఈ బోనం అనేది పెట్టుకోవాలండి. ఈ బోనం ఏంటంటే మీరు చెప్పా కదండి, పప్పు, పసుపు, బెల్లం ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకున్నారు అనమాట. నేనైతే పసుపన్నమే అందిస్తామండి పోచమ్మకి. వేములవాడలో చేసుకునే బద్ది పోచమ్మకి కూడా మేము అలాగే చేసుకుంటాము. ఇక్కడ ఈ పోచమ్మకైనా కూడా అలాగే చేసుకుంటాము. దీనికి పెరుగు బెల్లం శాఖ అయితే కంపల్సరీ అండి. ఇలా అన్నీ పెట్టేసుకొని అమ్మవారికి అన్నీ సమర్పించుకొని దండం పెట్టుకొని మన కోరిక అయితే ఏదైతే ఉంటుందో అది మనస్ఫూర్తిగా మనం ఏమంటారు గట్టిగా కోరుకుంటే ఖచ్చితంగా అవుతుందనేది మనకు ఒక సంకల్పం.
ఎవ్రీ ఇయర్ అయితే మేము అసలు నాకైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా రావడం. నేను ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి బోనం చేస్తున్నా కానీ ఇలా పట్టుకొని రావడం అయితే ఎప్పుడైనా వెహికల్లోనే వచ్చేస్తాము. బట్ ఇలా చప్పులతో రావడం అయితే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి వస్తున్నాము. ఈ ఇయర్ మాత్రం ఇంకా ఫస్ట్ టైం ఏంటంటే నడుచుకుంటూ రావడం, బోనం తీసుకుంటూ నడుచుకుంటూ రావడం అసలు చాలా థ్రిల్లింగ్ అనిపించింది. పిల్లల్ని కూడా నేను మా బాబుకు కూడా స్కూల్కి పంపించలేదు. సో చూడాలి మన ఎట్లుంటాయి మన సంప్రదాయాలు అనేవి. పెద్ద పెద్దగా కథలు స్టోరీస్ మనకు తెలియకపోయినా కూడా కనీసం మన కట్టుబాట్లు, మనం చేసే ఎవ్రీ ఇయర్ చేసే చిన్న చిన్న పనులు, ఆ దేవుళ్ళ కోసం మనం ఎలాంటి టైం కేటాయిస్తున్నాం, ఎలాంటి పూజలు చేస్తున్నాం అనేది మినిమం తెలియాలి కదా అనేసి నేను పిల్లల్ని కూడా నేను తీసుకొస్తానండి. టెంపుల్స్ కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ కంపల్సరీ వాళ్ళకి తెలిసి వచ్చేలాగా ఆ దేవుళ్ళ పేర్లు చెప్తూ అయినా నేను ఇలా చేయాలి నాన్న, ఇలా చేస్తే మనం ఇలా ఏంటి అని చెప్పేసి నేను కొంచెం నా వంతుకు నాకు తెలిసింది మాత్రం వాళ్ళు చెప్తా ఉంటాను. చూస్తున్నారు కదా, ఇలా కొబ్బరికాయలు కొట్టేసుకొని అమ్మవారిది పోతులింగ దగ్గరది తీసేసుకొని మనం కొబ్బరి ఒక్కలు అనేది కొంచెం అదొక ఒక అదొక ఒక ఏంటంటే మనకి మెయిన్ ఇంటికి తీసుకొచ్చుకుంటే పలహారం తీసుకొచ్చిన ఫీలింగ్ అనమాట తీసుకొచ్చుకోవాలి. తర్వాత మనం చుట్టూ తిరుగుతూ ఉంటే మనకి మైసమ్మ దేవాలయం కానీ ఆ చిన్న చిన్న దేవాలయం ఉంటే అక్కడ కూడా పసుపు కుంకుమ వేసుకొని మనం తెచ్చిన ఏదైతే బోనం ఉంటుందో అది కూడా అక్కడ పెట్టేసుకొని యథావిధిగా మళ్ళీ కొంచెం దీపారాధన అన్ని పసుపు కుంకుమ చేసేసుకొని దండం పెట్టేసుకొని చేసేసుకోవడమేనండి. తర్వాత లాస్ట్లో ఇక్కడ మైసమ్మ దేవాలయం అండి. మేము పోచమ్మకైతే ఎవ్రీ ఇయర్ కొన్ని కోసుకుంటాం, మైసమ్మకి కూడా కొన్ని కోస్తాం అనమాట. ఎవ్రీ ఇయర్ నా మ్యారేజ్ అయినాక ఈ ఇన్ని ఇయర్స్ 7-8 ఇయర్స్ నుంచి నేను కంపల్సరీ మైసమ్మకి కూడా చికెన్ కోసుకుంటాం, కొన్ని కోసేస్తాం అనమాట. సో ఇలా కోసి మనం ఏంటంటే ఒక మన వంతు ఒక చిన్న సాంప్రదాయం అండి, అది ఇవ్వాలి అని ఏమని అనుకోకండి. బట్ మా సైడ్ చేస్తారు కాబట్టి మేము కూడా ఫాలో అవుతున్నాం. అలా అన్నీ చేసుకుంటే ఒక తృప్తి, మన ఫ్యామిలీని అమ్మవారు చల్లగా చూస్తుంది, పిల్లల్ని మన ఫ్యామిలీని మంచిగా చూస్తారు అని ఒక గట్టి సంకల్పం అంతే. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అవి ఫాలో అవ్వడం వల్ల పాజిటివిటీ కానీ దానివల్ల మనకి ఎలాంటి అది ఉండదు కదండి. సో అవి మనం నేర్చుకోవాలి, మన తర్వాత తరాలు కూడా మనం నేర్పించాలి. అది మన బాధ్యత అని నేను ఫీల్ అవుతాను. చూస్తున్నారు కదా, ఇలా వన్ బై వన్ చేసేసుకొని ఇక్కడ యాక్చువల్గా మేము కోడిని మొక్కినవి అది నేను క్లిప్పింగ్ మిస్ చేశాను. సో కోడిని మొక్కేసుకొని తీసేసుకెళ్తాం అనమాట. తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమేనండి, అంతే సింపుల్గా. ఇలా మేమైతే శ్రావణ మాసం ఆఖరి వారంలో చేసేసుకుంటాం. శ్రావణ మాసం మొత్తం కూడాను నాన్ వెజ్ తినకుండాను ఇంట్లో మార్నింగ్ మొత్తం పూజలతోనే ఉంటుంది, ఎవ్రీడే పూజలు అవి. ఆఖరి వారంలో మాత్రం ఈ శ్రావణ మాసం మనం పోచమ్మకి ఉన్న మైసమ్మకి పక్కా ఇలా Bhonalu చేసేసుకుంటాం. లాస్ట్లో అయితే మంచిగా చికెన్ కర్రీ వండేసుకొని పూరీలు చేసేసుకొని ఇలా తినేయడమేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe my channel. Thanks for watching.